హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక కథ నేర్చుకుందాం. మన తెలుగులో చాలా వరకు జానపదాలు, సామెతలు, కథలు చాలా ఉంటాయి. అందులో ఈరోజు మనం చూస్తుంది ఏంటంటే 60 సామెతలతో కూడిన ఒక అందమైన కథని మనం చూద్దాం ఈరోజు, సరేనా? కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటూ గొనుగుతూ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన భర్త కాంతారావు గారికి కాఫీ తెచ్చి ఇచ్చింది సుమతి. ఏంటోయ్ నీలో నువ్వే గొనుక్కుంటున్నావు, ఏంటో అర్థమయ్యేటట్టు చెప్పచ్చు కదా అన్నారు ఆయన. ఏం చెప్పమంటారు, చిలక్కి చెప్పినట్టు చెప్పాను. మీకు విన్నారా, మీ అక్కగారి నోట్లో నువ్వు గింజైనా నానదు అని నా మాట వినకుండా ఆవిడ చెవిలో ఊదారు. ఆవిడ సంగతి తెలిసిందేగా, తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదని, మన అమ్మాయికి కుజదోషం ఉందని ఆవిడ ఊరంతా టామ్ టామ్ చేస్తుంది. ఒకరిని అనుకొని ఏం లాభం, మన బంగారం మంచిదవ్వాలి కానీ. ఇక దీనికి పెళ్ళి అయినట్టే అంది సుమతి. చూసారా, ఇక్కడికిక్కడే ఎన్ని మనకి సామెతలన్నీ వచ్చాయో. అవునా, మా అక్క అలా చెప్పదే ఎవరికి? అనుమానం పెనభూతం, అనవసరంగా అపార్థం చేసుకోకు. మీ పుట్టింటి వాళ్ళు ఏమైనా చెప్తున్నారేమో కనుక్కో. జాతకం రాయించింది మీ తమ్ముడేగా అన్నాడు కాంతారావు. ఉరిమి ఉరిమి మంగళం మీద పడినట్టు ప్రతిదానికి మా అన్నదమ్ముల మీద ఆడిపోసుకోవడమే మీరు. ఆడలేనమ్మ మధ్యల గోలలాగా. అయినా మా తమ్ముడేం మీ అక్కాయిలాగా ఎవరికి చాటింపులు వేసే రకం కాదు అంది సుమతి. ముంజేతి కంకణానికి అద్దమేలా, అయినా ఇప్పుడు ఆ గోల ఆపి అసలు సంగతికి రా. ఇంతకీ నీ బాధ? మా అక్క అందరికీ చెబుతుందనా, మన అమ్మాయికి పెళ్లి కావడం లేదనా? చెవిలో జోరీగలాగా నసపెట్టకుండా ఏదో చెప్పు ముందు అన్నాడు కాంతారావు. ఇంకేముంది చెప్పడానికి, మీకు ఎప్పుడూ కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం. నా మాట ఎప్పుడైనా పట్టించుకున్నారా గనకనా? అమ్మాయికో మంచి సంబంధం వాకపు చేద్దామని కానీ, అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేద్దామని కానీ ఆలోచనే లేదు అంది సుమతి నిష్ఠూరంగా. ఓసి పిచ్చిదానా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదే, ఆ గడియ రాలేదింకా మన పిల్లకి అన్నాడు తాపీగా. అబ్బబ్బా, మీకు చెప్పి చెప్పి నా తలప్రాణం తోక్కొస్తుంది. చెవినిల్లు కట్టుకొని పోరినా. ఇది కూడా సామెతేనా? ఓకే, వినిపించుకోరు. మీ పెదనాన్న కొడుకు చూడండి, ఎంచక్కా 2 ఏళ్లలో ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసి గుండెల మీద కుంపటి దించేసుకున్నారు. కాస్తైనా ఎరికలో ఏవైనా మంచి సంబంధాలు ఉన్నాయేమో అడగండి అంది సుమతి.
వాడినా? వాడు ఉపకారం అంటే ఊళ్ళోంచి పారిపోయే రకం. వాడి నుంచి నేను సహాయం ఆశించడం ఇసుకలో నూనె పిండినంత. అయినా వాడు అయినవాళ్ళకి ఆకులు కాని వాళ్ళకి కంచాలు పెట్టే తరహా. వాడిని చచ్చినా అడగను అన్నాడు కాంతారావు. అయ్యో అలా అనుకుంటే ఎలా అండి? వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన ముందు మీరెంతటి వారు? అయినా మనం నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. మీరోసారి ఫోను చేయండి. ఆ తర్వాత అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుందాం అంది సుమతి. వాడి గురించి అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టు చెప్పినా నీకు అర్థం కావడం లేదు. సర్లే, తుమ్మితే ఊడిపోయే ముక్కు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. నీ తృప్తి కోసం వాడిని అడుగుతాను. ఈ ఫోను ఇటు తీసుకురా. హలో అన్నయ్య, నేనురా కాంతారావుని. ఎలా ఉన్నావు? అమ్మాయిల దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయా? కులాసాగా ఉన్నారా? ఏం లేదు, ఈ ఏడు మేము మా శ్రీవల్లికి సంబంధాలు చూడడం మొదలుపెట్టాము. నీ ఎరికలో ఏవైనా మంచి సంబంధాలుంటే చెప్పమని మీ మరదలు అడగమంటే అందుకని ఫోన్ చేస్తున్నాను నీకు. మానరికమా లేదన్నయ్య, నీకు తెలియందేముంది? పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు. అయినా వాడిని గారాబంతో చెడగొట్టింది అక్క. మొక్కై వంగనిది మానై వంగునా? వాడికి ఇంకా ఉద్యోగం సద్యోగం లేదు, స్థిరపడలేదు. ఓ పక్క అక్కయ్య అంటూ అంటూనే ఉందిలే సంబంధం కలుపుకోరా అంటూ. మా ఇద్దరికీ సుతరామా ఇష్టం లేదు. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. వద్దని చెప్పేశాలే అక్కకి. ఏదైనా సాంప్రదాయ కుటుంబం, మంచి ఉద్యోగం చేసుకుంటున్న పిల్లవాడెవరైనా ఉంటే చెప్పు. నా స్థితిగతులు నీకు ఎరుకగా. అవును, జాతకంలో కొంచెం కుజదోషం ఉందట. ఏవో పరిహార పూజలు చేయించింది మీ మరదలు. అక్క చెప్పిందా అన్నాడు కాంతారావు. ఆ ఫోన్లో ఆ అన్నగారి మాటలు అన్నీ విని విసురుగా ఫోన్ పెట్టేశారు కాంతారావు గారు. ఏంటండి ఏమన్నారు మీ అన్నయ్య అంది సుమతి. నీ మాట విని వాడికి ఫోన్ చేశాను. నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి. మంచోడు మంచోడు అంటే చంకనెక్కి కూర్చున్నాడట. ఇలాంటి వాడే. కళ్ళు నెత్తికెక్కాయి వాడికి. కడుపు నిండిన బేరాలు, కడుపు నిండిన మాటలు వాడివి. ఏంటో ఆడపిల్ల చేయడమంటే, పెళ్లి చేయడమంటే ఆషామాషి అనుకుంటున్నావా? నాకంటే ఏదో అదృష్టం పుచ్చి మంచి సంబంధాలు వచ్చాయి. అందరికీ అలా రావు. ఎవరికైనా పెళ్ళిళ్ళు పేరయ్యని పట్టుకొని గంతకు తగిన బొంతని వెతుక్కోమని ఉచిత సలహా పడేశాడు. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదు. అనవసరంగా వీడికి ఫోన్ చేసి మాటలనిపించుకున్నాను అన్నాడు కాంతారావు కోపంగా. అయ్యో అంత మాట అన్నారా ఆయన?
జిహ్వకో రుచి, పుర్రెకో బుద్ధి పోన్లెండి, ఆయన బుద్ధి బయటపడింది. తలని తన్నేవాడు ఒకడు ఉంటే తాడిని తన్నేవాడు ఒకడు ఉంటాడు. ఏదో ఒకరోజు ఆయనకే తెలుస్తుంది. ఉంగరాలు చేత్తో మొట్టేవాడు చెప్పితేనే మాట వింటారు కొందరు. మీరేం బాధపడకండి. మనసుంటే మార్గం ఉంటుంది. ఆ దేవుడే మనకి దారి చూపిస్తాడు. చెప్పడం మర్చిపోయా. నా చిన్నప్పటి స్నేహితురాలు పార్వతి నిన్న గుళ్ళో కనపడింది. తనకు తెలిసిన మంచి సంబంధాలు ఉన్నాయట. ఈరోజు మన ఇంటికి వచ్చి చెబుతానంది. చూద్దాం తనేం చెబుతుందో. విత్తం కొద్దీ వైభోగం. పైగా మన దురదృష్టం. గోరుచుట్టు మీద రోకలి పోటులాగా పిల్లకి కుజదోషం ఒకటి. అది కప్పెట్టి గోరుచుట్టు మీద రోకలి పోటులాగా పిల్లకి కుజదోషం ఒకటి. అది కప్పెట్టి పెళ్ళి చేయలేం కదా అంది సుమతి. మర్నాడు కాంతారావు ఆఫీసు నుంచి రాగానే ఆనందంతో ఎదురెళ్ళింది సుమతి. ఏంటోయ్ గాజులు గలగల గుమ్మంలోనే ఎదురయ్యింది. గాజులు కలకల గుమ్మంలోనే ఎదురయ్యింది. కొంపతీసి ఉదయం నేను నక్కని తొక్కి వెళ్ళినట్టున్నాను అన్నారు చమత్కారంగా. పోండి, మీకెప్పుడూ వేళాకోళమే. మందిలా కూర్చొని కాఫీ తాగుతూ నేను చెప్పే విషయం సావధానంగా వినండి. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయకండి అంది. ముద్దొచ్చినప్పుడే చంకకెక్కాలి అనుకుంది సుమతి. బుద్ధిగా చేతులు కట్టుకుని ఇప్పుడు చెప్పు అన్నాడు కాంతారావు. నిన్న నా స్నేహితురాలి పార్వతి గురించి చెప్పాను కదా. మధ్యాహ్నం తను వాళ్ళ ఆయనని తీసుకుని మన ఇంటికి వచ్చింది. ఆయన బ్యాంక్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారట. పెద్దది ఆడపిల్లకి పెళ్లి చేసి కాపురానికి పంపారట. తర్వాత అబ్బాయి వేణుగోపాల్ ఎంబీఏ చేసి ఏదో పెద్ద కంపెనీలో చేస్తున్నాడట. నెలకి 1,00,000 పైగా జీతం వస్తుందట. గుళ్ళో నాతో పాటు మన వల్లిని చూశారు కదా. పిల్ల చక్కగా చిదిమి దీపం పెట్టుకునేలా ఉంది అనిపించిందట. వాళ్ళ వేణుకి చేసుకుంటామని అడిగారు. అప్పటికి చెప్పాను, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉంది అన్నా. చందాన పిల్ల జాతకంలో కుజదోషం గురించి కూడా చెప్పాను. వాళ్ళకి అలాంటి పట్టింపులేవీ లేవని, అసలు జాతకాల గురించి ఆలోచించమని, పైగా పెట్టుపోతలు కూడా ఏవీ ఆశించమని చెప్పారు. నాకైతే వెతకపోయిన తీగ కాలికి చుట్టుకున్నట్టు అనిపించింది. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని ఊరంతా తిరిగామేమో మనం. ఇదిగో అబ్బాయి ఫోటో ఇచ్చి వెళ్ళారు చూడండి, దొరబాబులా ఉన్నాడు. మన శ్రీవల్లి పక్కన చూడముచ్చటగా ఉంటున్నాడనిపించింది. ఇంతకంటే గొప్ప సంబంధం మనం తేలేము, ఆలోచించండి అంది సుమతి సంబరంగా. నువ్వు చెప్పింది నిజమే సుమతి, పిల్లాడు బావున్నాడు. కుటుంబమా మంచి సాంప్రదాయం కుటుంబం అని చెబుతున్నావు. పైగా వాళ్ళకి ఈ జాతకాల పట్టింపు లేకపోవడం నిజంగా మన అదృష్టం. సరే మరి రేపు వెళ్ళి మంచి చెడు మాట్లాడి వద్దాం అన్నాడు కాంతారావు. రేపటిదాకా ఎందుకు, శుభస్య శీఘ్రం తలుచుకున్నప్పుడే తాత ప్రయాణం.
అన్నట్టుగా ఇప్పుడే బయలుదేరుదాం. మనం వస్తున్నట్టు పార్వతికి ఫోన్ చేస్తాను. మీనమేషాలు లెక్కపెడుతూ కూర్చుంటే పుణ్యకాలం కాస్త పూర్తి అయిపోతుంది. లేవండి లేవండి అంది సుమతి. లేడీకి లేచిందే పరుగు. మా లేడీగారు యమ హుషారుగా ఉన్నారు. ఉండు, పనిలో పని మా పెదనాన్న కొడుక్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి. గంతకు తగిన బొంత అన్నాడుగా. ఇప్పుడు నేను చెప్పే ఈ సంబంధం వాడి కుక్క కాటుకి చెప్పుదెబ్బ అనిపించాలి. ఇనుము విరిగినా అతుకవచ్చుగాని మనసు విరిగితే అతకలేము. అంతలా నా మనసుని బాధపెట్టాడు వాడు అన్నాడు కాంతారావు. పోన్లే, ఊరందరిది ఓ దారి, ఉలిపిరి కట్టెదో దారి. వదిలేయండి ఆయన్ని. గురువింద గింజ తన కింద నలుపెరుగదట. మనకెందుకింకా ఆయన సంగతి? ముందు బయలుదేరదాం పదండి అంటూ భర్తని తొందరపెట్టింది సుమతి. వెళ్ళేదారిలో ఏవండీ, చెప్పడం మర్చిపోయా. ఇందాక పార్వతి వాళ్ళ ఆయన వచ్చినప్పుడు మీ అక్కయ్య గారు వచ్చారు. విషయం అంతా తెలుసుకున్నారు. వాళ్ళు వెళ్ళాక తన కొడుక్కి శ్రీవల్లిని ఇవ్వడం లేదని ఉక్రోషంతో నానా మాటలన్నారు. ఏ రాయి అయితేనేం పళ్ళూడగొట్టుకోవడానికి ఆ జాతకాల పట్టింపులు నాకు లేవన్నాను. అయినా నా మాటకి విలువనీయకుండా పరాయి సంబంధాలకి పోతున్నారు. కొండనాలుకకి మందేస్తే ఉన్ననాలుక పోతుంది అంటూ శాపనార్థాలు పెట్టిందావిడ. శుభం పలకరా పెళ్ళికొడుకా అంటే పెళ్ళికూతురు ఏది అన్నట్టుగా ఈవిడ అపశకున మాటలేంటి అని బాధేసింది నాకు అంది సుమతి. పోనీలే, మా అక్క సంగతి తెలుసు కదా. నువ్వెందుకు గుమ్మడికాయలా దొంగంటి భుజాలు తడుముకుంటావు? పట్టించుకోకు. గుడ్డి గుర్రానికి పళ్ళు తోమడం తప్ప దానికి వేరే పని పాట లేదు. పనిలేని మంగలి పిల్లి తల గొరిగినట్టు అది అలా వాగుతూనే ఉంటుంది. వదిలేయ్, తన మాటలు ఎప్పుడూ ఉండేవేగా అంటూ భార్యను ఓదార్చాడు. పెళ్లి చూపులు అయిపోవడం, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, ఆకాశమోత పెళ్లి పందిరిలో భూదేవంతా అరుగు మీద కాంతారావు సుమతి దంపతులు పెళ్లి కొడుకుకి కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం అయిపోయి అమ్మాయిని అత్తగారింటికి సాగనంపారు. పై పంచతో చెమర్చిన కళ్ళని తడుచుకుంటూ అందరి కాళ్ళు మొక్కిన అత్తవారింటికి పోక తప్పదు కదా అంటూ అనుకున్నాడు ఆ ఆడపిల్ల తండ్రి. ఈ జాతకాలు కుదరడం లేదనే వంకో, ఈ కుజదోషం కారణంగానో చాలామంది ఆడపిల్లలకి సరైన సమయం వివాహం కాకపోవడమే, అసలు వివాహాలే కాకపోవడమే జరుగుతుంది. విజ్ఞానం ఇంతలా వెల్లవిరిసి ప్రపంచం ఆధునికంగా ముందుకు సాగిపోతూ ఉంటే ఇంకా ఈ మూఢనమ్మకాలేంటి? ఆడపిల్ల జీవితాలకి ఈ జాతకాలు ఓ అడ్డుగడ. చదువుకున్న వారిలోనే ఈ జాడ్యం ఎక్కువగా ఉంది. అందరికీ మా శ్రీవల్లి చేయందనుకున్న వేణుమాధవ్ ఓ ఆదర్శం కావాలి.
అనుకున్నాడు కాంతారావు. ఇంతలో ఫోన్ మోగింది. ఈ పెళ్ళికి పిలవలేదుగా? అందుకే ఈ సంగతి తెలియక కాంతారావు పెదనాన్న కొడుకు ఒరేయ్ కాంతారావు, మీ అమ్మాయికి ఏదైనా సంబంధం ఉంటే చెప్పమన్నావుగా? ఇక్కడ ఈ సేవలో పనిచేస్తుంటాడు. నెలకి 10,000 జీతం. అతనికి కుజదోషం ఉందంట. సరిపోతుంది ఇద్దరికీ. వాళ్ళ నెంబర్ ఇస్తాను. ఓసారి మాట్లాడి సంబంధం కుదుర్చుకో. నా పేరు చెబితే కట్నంలో కాస్త తగ్గిస్తారు అన్నాడు. ఆ అన్నయ్య, దొంగలు పడ్డని 6 నెలలకి కుక్కలు మొరిగాయట. అర్థమయిందనుకుంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు.